ప్రభు నామమున వందనాలు. దేవుని వాక్యాన్ని మనం ధ్యానిద్దాం ప్రియులారా. దేవుని వాక్యాన్ని ధ్యానిద్దాము. యోబు గ్రంథము ముప్పై ఎనిమిదో అధ్యాయము నలభై ఒకటో వచనాన్ని చూద్దాం మనం. యోబు గ్రంథము ముప్పై ఎనిమిది నలభై ఒకటి. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడెవడు? మళ్ళీ చదువుకుందాము. తిండి లేక తిరుగులాడుచు కాకి పిల్లలు దేవునికి మొరపెట్టునప్పుడు కాకికి ఆహారం సిద్ధపరచువాడు ఎవరు? దేవుని వాక్యాన్ని మనం ఆలోచన చేస్తే పోషకునిగా ఉన్నది దేవుడే అనేటటువంటి విషయాన్ని మనం ఆలోచన చేయాలి. దేవుడు తప్ప మనల్ని ఎవరు కూడా ఈ లోకంలో మరి దేవుని స్థానం ఎవరికి కూడా మనం ఇవ్వలేము అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి. తిండి లేనప్పుడు, కాకులు మొరపెట్టినప్పుడు వాటికి ఆహారం సిద్ధపరచువాడు ఎవరు అన్నప్పుడు దేవుడే వాటిని పరామర్శిస్తాడు, దేవుడే వాటిని పోషిస్తాడు అనేటటువంటి విషయాన్ని మనం మర్చిపోకూడదు. కీర్తనలు ఇరవై ఒకటి మూడవ చరణాన్ని ఆలోచన చేద్దాం. ఇరవై ఒకటి మూడు. ఆయన నీ నైవేద్యములన్నిటినీ జ్ఞాపకం చేసుకొనును గనక నీ దహన బలులను అంగీకరించునుగాక. నీ కోరికను సిద్ధింపజేసి నీ ఆలోచన యావత్తు సఫలపరచునుగాక. యెహోవా నీ రక్షణను బట్టి మేము జయోత్సాహం చేయుచున్నాము, మా దేవుని నామం బట్టి మా ధ్వజము ఎత్తుచున్నాము. నీ ప్రార్థనలన్నీ యెహోవా సఫలపరచునుగాక. నీ ప్రార్థనలన్నీ కూడా యెహోవా సఫలపరచునుగాక. మూడవ వచనం చూస్తే ఆయన నీ నైవేద్యములన్నిటిని జ్ఞాపకము చేసుకొనును గనకాక నీ దహన బలును అంగీకరించును గాక. మనం ఎప్పుడైతే మొర పెడతామో మొరపెట్టినటువంటి మాటల్ని దేవుడు ఇష్టంగా తాను గ్రహిస్తాడు అనేటటువంటిది జ్ఞాపకం ఉంచుకోవాలి.